Ajay bro ఏంటి మరి కార్ ఏది?
అసలు అర్థం కావట్లేదు. 700 తీసుకుందామా, స్కార్పియోనా, BC69 అది కన్ఫ్యూజన్ ఉన్నాం. లాట్ ఆఫ్ అసలు అర్థం కావట్లేదు. కానీ గెస్ చేయండి ఫ్రెండ్స్, మీరు చూద్దాం, గెస్ చేయండి.
గెస్ చేయండి అంటారా? మరి ఊరికే గెస్ చేయరు కదా, దీనికి ఏమన్నా ఉంటుందా?
అదే ఉంటాయి మనకి కంపల్సరీ. కేటీఎం బైక్ ఇప్పుడు ఇట్లా మనం వచ్చాము గిఫ్ట్ మనం ఇప్పుడు కంపల్సరీ.
ఆ కారా?
అగో ఆకారం మమ్మీ అంటుంది, ఆకారం
ఏది ఈ కారా? స్కార్పియో ఎన్నా? విజయ్ బ్రో అసలు అజయ్ బ్రో ఏం చెప్పట్లేదు, కాంటెస్ట్ అంటున్నాడు. అసలు ఏంటి what next, what car?
Ajay bro ఏమో 700 అంటున్నాడు, నానేమో స్కార్పియో ఎన్ అంటున్నాడు, అన్నేమో
ఏంది మమ్మీ తారీఖ్ వైట్
Mummy ఏమో తారెక్స్ అంటుంది. సో ఫైనల్ గా అసలు ఏది, అసలు ఏ కార్, అసలు ఏ కార్ తీసుకోబోతున్నారు?
ఏమో BV3 అవుతుందా 9?
ఒక 6 వస్తాం.
B6 అవుతుందా మరి? సో ఇదంతా దీనికి కాంటెస్ట్ లాగా చేద్దాం. సో వీళ్ళు ఎవరైతే చెప్పట్లేదు, సో మీరు గెస్ చేయండి. ఆల్రెడీ ఒక కార్ అయితే ఫిక్స్ అయిపోయింది. సో ఏ కార్ అనేది మీరు కామెంట్ చేయండి.
Lucky dip, lucky dip
so ఈ ఎవరైతే కరెక్ట్గా గెస్ చేస్తారో 3 కామెంట్స్ చేయాలి. కార్ ఏది, ఏ మోడల్ అనేది గెస్ చేయండి. గెస్ చేయడం అంటే ఎట్లా అంటే తారా, స్కార్పియో ఎన్నా, లేకపోతే XUV 700, లేకుంటే BE6. So correct 3 comments ఎవరైతే పెడతారో బెస్ట్ లక్కీ విన్నర్స్ ఎంతమంది బ్రో?
Prasad
5, 6, 9 మెంబర్స్ ఎంతమంది తీసుకుందాం?
3 or 6
so 3 or 6 మెంబర్స్కి లక్కీ డ్రాలా తీసి క్యాష్ బ్యాక్ ఇస్తాం. ఈ ఆఫర్ ఓన్లీ ఈ మంత్ ఏప్రిల్ 18th వరకే ఉంటుంది. సో 18th లోపు కామెంట్ చేసేయండి. కరెక్ట్ ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళకి క్యాష్ బ్యాక్ ఉంటుంది. So comment, do comment guys.
ready for రెడీగా ఉండండి.
So okay KB riders, ఇదే మ్యాటర్. ఏంటిదంటే కార్ అయితే తీసుకోబోతున్నాం. ఏప్రిల్ 18th car delivery ఉంది. సో ఏ కార్ అనేది గెస్ చేయండి అండ్ క్యాష్ బ్యాక్ గెలుచుకోండి. అండ్ అజయ్ బ్రో అయితే స్మార్ట్గా అసలు కొంచెం కూడా క్లోజ్ ఇస్తలేడు. నిజం నాకు కూడా తెలియదు అసలు సస్పెన్స్, ఎందుకంటే మనకి కార్లు అంటే పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నది కాబట్టి నేను కూడా తెలుసుకోలేదు, నేను కూడా వెయిట్ చేస్తున్నా. సో do comments, ఖచ్చితంగా 3 కామెంట్స్, ఒకటే నేమ్ ఉండాలి. కామెంట్ చేయండి kb riders. So నేను కూడా ఈగర్లీ ఎగ్జైటింగ్ ఉన్నా. సో కామెంట్ కొట్టు, క్యాష్ గెలుచుకో. So do comment and get cash.